పార్టీలో వ్యక్తులను చేర్పించుకునేటప్పుడు కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారి దగ్గర మనం చూస్తూ ఉంటాం. హడావిడిగా వాడిని పడితే వాడిని పార్టీలోకి చేర్చుకుని ఆ పార్టీ టికెట్లు ఇచ్చి ఎమ్మెల్యేలుగా పోటీ చేసే, అంటే గత ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో కూడా చాలా నియోజకవర్గాల్లో ఆయన కావాలనుకుంటే ఎమ్మెల్యే అభ్యర్థులుగా చాలామంది రెడీగానే ఉన్నారు. కాకపోతే ఆయన ఏంటంటే పార్టీలు ఎవరినైనా చేర్పించుకోవాలంటే ఒకటి పది సార్లు ఆలోచిస్తారు. వాళ్ళకున్న క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ యొక్క క్యారెక్టర్ ఏంటి, వాళ్ళ యొక్క గతంలో జరిగినటువంటి కరప్షన్ ప్రాక్టీసెస్లో వీళ్ళు ఏమైనా ఉన్నారా, ఇవన్నీ ఒకటి పది సార్లు ఆలోచించుకునే ఆయన పార్టీలోకి తీసుకోవటం కానీ లేకపోతే అభ్యర్థులకు నిలబెట్టడం కానీ జరుగుతూ ఉంటుంది. ఒక్కోసారి చాలామంది పార్టీలోకి వస్తారు వస్తారు అని చెప్పి అంటుంటారు, కానీ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళని రానివ్వరు. అంటే సెలెక్టివ్గా ఆయన తీసుకుంటారు. అంటే ఈ ఒక్క దినం గడవటం కాదు, తనం గడవాలనేటువంటి పాలసీ ఆయన ఫాలో అవుతూ ఉంటారు. తాత్కాలికంగా ఏదో రాజకీయ అవసరాల కోసం వ్యక్తులను పార్టీలో చేర్చుకుని ఆ తర్వాత ఇబ్బందులు పడే కంటే మొదట్లోనే చేర్చుకోకుండా ఉంటే బెటర్ కదా అనే ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారిలో ఎప్పుడూ ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం, ఈయన గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా పనిచేశారు. 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీ టికెట్ పైన ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వైనం. అయితే ఆయన ఒక మహిళతో శారీరక సంబంధం కలిగి ఉండటం, లేకపోతే ఆమెని వేధించి సెక్సువల్ హెరాస్మెంట్ చేసి ఆమెను లోబర్చుకుని ఆమెతో సెక్స్ చేస్తున్నటువంటి వీడియోలు బయటకు వచ్చినాయి. అది ఆమె ఏంటంటే నన్ను బాగా వేధించాడు, అనేక సందర్భాల్లో వీడియో కాల్ చేయమని అలా ఇబ్బంది పెడతా ఉండేవాడు. అలాంటప్పుడు ఎమ్మెల్యే అన్నిసార్లు ఎందుకు ఫోన్ చేస్తున్నాడని చెప్పి మా భర్త అడిగితే జరిగినటువంటి విషయాన్ని నేను చెప్పాను. భీమాస్ హోటల్ అని చెప్పి తిరుపతిలో ఒక హోటల్లో 2 సార్లు అతనితో నేను శారీరకంగా కలుసుకుని ఉన్నాను. ఆయన వేధింపులకు తట్టుకోలేక ఆయనకు లొంగిపోవాల్సి వచ్చింది. ఈ విషయాన్నే మా భర్తకు చెప్తే ఆయన ఒక ఫోన్ కెమెరా ఇచ్చారు. ఫోన్ కెమెరా తీసుకెళ్ళి ఆయన పిలిచినప్పుడు వెళ్ళి ఆయనతో ఈ కార్యకలాపాలు చేస్తూ ఉన్నప్పుడు వీడియో రికార్డ్ చేశాను. ఆ వీడియోలన్నీ బయటపెడుతున్నాం. రెడీ హ్యాండెడ్గా ఆయన పట్టించడమే దీని యొక్క ఉద్దేశం. అంటే ఈ రకంగా వేధింపులకు పడలేక చాలామంది మహిళలు ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి పరిస్థితి అని చెప్పి అతని పైన, కోనేటి ఆదిమూలం పైన ఆమె అనేక రకాల విమర్శలు చేస్తున్నటువంటి వైనం. గతంలో ఆయనకు పార్టీ టికెట్ ఇవ్వద్దని చెప్పి వీళ్ళంతా ఏదో నిరసనలు తెలియజేశారు, ధర్నాలు చేశారు. అయినా కానీ ఆయనకే టికెట్ ఇచ్చారు. మళ్ళీ ఆయన ఎమ్మెల్యే గెలిచారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఈ రకంగా మహిళలను లోబర్చుకోవటం, మహిళల్ని వేధించటం, ఇలాంటి కార్యకలాపాలు ఈ ఎమ్మెల్యే చేస్తున్నాడని చెప్పి వాళ్ళు తీవ్రమైనటువంటి లైంగిక ఆరోపణలు చేయటమే కాకుండా వాటికి సంబంధించిన వీడియోలు, అంటే ఇప్పటిదాకా వచ్చినటువంటి వీడియోలన్నీ అన్నిటికంటే ఇంకా దారుణమైనటువంటి వీడియోలు ఇవి. ఆమె అతనితో కలిసి ఉన్నప్పుడు బెడ్రూమ్లో ఉన్నటువంటి వీడియోస్ మొత్తాన్ని కూడా వాళ్ళు ఒక్కొక్కటిగా బయటపెట్టినటువంటి పైన అయితే మనం గమనించవచ్చు. ఏదేమైనా ఏంటంటే రాజకీయ నాయకులు వాళ్ళు పెద్దరికాన్ని కోల్పోతున్నారు. ఒక నిబద్ధత కలిగినటువంటి నాయకత్వం ఉండాలా, వాళ్ళు మీ 10 మందికి ఆదర్శంగా ఉండాల్సినటువంటి వ్యక్తులు ఇలా దిగజారిపోయాయి. అంటే ఇప్పటిదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే పరిమితమైనటువంటి ఈ దరిద్రం ప్రస్తుతం టీడీపీకి కూడా చేరుకున్నటువంటి వైనం, టీడీపీ నాయకుల్లో వీళ్ళు కూడా బయటపడుతున్నటువంటి వైనం. అయితే ఆయన పార్టీ తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేసింది, కానీ అతని యొక్క ఎమ్మెల్యే పదవిని కూడా తీసేయాలి. అతను ఎమ్మెల్యే పదవిగా అనర్హుని చేసేటువంటి అవకాశాలు ఉంటే అది కూడా చేయాలి. లేదంటే తెలుగుదేశం పార్టీ అతన్ని ఆదేశించాలి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయమని. ఇలాంటివి కాస్త తీవ్రమైనటువంటి కఠిన చర్యలు తీసుకుంటే తప్ప, ఎందుకంటే ఎవరైనా మహిళలు వస్తూ ఉంటారు ఎమ్మెల్యేలు ఎంపీల దగ్గరికి, వాళ్ళ అవసరాల కోసం వాళ్ళ పనుల కోసం మాకు సహాయం చేయమని వస్తూ ఉంటారు. ఈ రకంగా మహిళలను చెరబడతా ఉంటే వాళ్ళకి రక్షణే ఉంది, వాళ్ళకి ఇబ్బందే కదా. ఎవరైనా మహిళలు అక్కడికి రావాలంటే ఇబ్బందే కదా. వాళ్ళ పనుల కోసం వాళ్ళ అవసరాల కోసం వస్తే ఈ రకంగా ఇబ్బంది పెట్టడం, దానితో ఆ పార్టీలో పనిచేసేటువంటి ఒక మహిళా అధ్యక్షురాలట. మరి అలాంటి వ్యక్తి, అలాంటి పార్టీలో పనిచేసి సహచరునిగా ఉన్నటువంటి వ్యక్తికి ఈ రకంగా లైంగికంగా వేధించడం, మరి ఈ రకమైన కార్యకలాపాలు చేయటం అనేది ఎంత దుర్మార్గం ఆలోచించుకోవాలి. అంటే నీతి బాహ్యమైనటువంటి పనులు, నీతి నియమాలు లేనటువంటి నాయకులు, ఇలాంటి వాటితో ఇవాళ ఇవన్నీ కూడా మనం చూడాల్సి వస్తుంది. దరిద్రాలన్నీ కూడా మనం చూడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఏదేమైనప్పటికీ ఇతనిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని మనం భావించవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది.